Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో పెసరపప్పుతోటి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. పెసరపప్పుతోటి దోశలు, ఇడ్లీలు చూసుంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుందన్నమాట. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అదే మూంగ్ దాల్ అనగానే అంటారు కదా, వాటిని చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలన్నమాట. సో వాష్ చేసుకొని పప్పు మునిగేదాకా నీళ్ళు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. లేదు వేడి నీళ్ళు పోసేటట్టయితే ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. అలాగే ఒక క్యారెట్ ఇలా తురుము వేసుకుంటున్నాను. కొంచెం టమాటో వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు పిల్లల కోసం చేసేటట్టయితే పచ్చిమిర్చి స్కిప్ చేస్తే సరిపోతుందండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేసుకుంటున్నాను. అలాగే ఒక క్యూబ్ చీజ్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఆప్షనల్ అనమాట. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి, ఏ లేకున్నా కానీ టమాటో ఆనియన్స్ అయితే ఉంటాయి కదా, సో అవి వేసుకున్నా సరిపోతాయి అన్నమాట. సో ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇంత లోపల మనకి పప్పు అనేది చక్కగా నానిపోయి ఉంటుందండి. సో చూసారా, ఇలా చక్కగా నానిపోయి ఉంటుంది. మనం గోరుతో అలా కొంచెం స్మాష్ చేస్తే మనకు విరుగుతుంది అనమాట. సో అంతవరకు నానితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళన్నీ వంపుకొని మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుందామండి. సో మిక్సీ జార్ తీసుకున్నాక ఎక్కువగా నీళ్ళు యాడ్ చేయకూడదండి, కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. సో ఇలా ఒక హాఫ్ కప్పు దాకా నీళ్ళు వేసుకొని మనం మెత్తగా పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. స్మూత్గా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. సో చూసారా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. మరి పల్చగా చేసుకుంటే మాత్రం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అవ్వదండి. సో తగినన్ని నీళ్ళు పోసుకొని ఇలా పట్టుకోవాలన్నమాట. మెత్తగా ఉండాలండి, బరక మాత్రం ఉండకూడదు పిండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. లాస్ట్లో నీళ్ళు యాడ్ చేయడం అలా చేయకూడదండి. సో మిక్సీ జార్లో ఉన్నదంతా ఒకసారి చేత్తో లాగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. అదే కుకింగ్ సోడా అని కానీ అంటారు కదా, సో అది వేసుకున్నాను. సో ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందామండి. సో కుకింగ్ సోడా వేస్తానే చూసారా, మనకు బాగా ఎయిర్ అనేది ఫామ్ అయిందనమాట పిండిలోకి. ఇప్పుడు ఇలా శాండ్విచ్ మేకర్ ఉంటుంది కదండి, సో అది తీసుకున్నాను. అందులోకి కొంచెం బటర్ యాడ్ చేసుకుంటున్నాను. వీడియోలో కొంచెం ఎక్కువగా పడింది, బట్ తీసేసాను అనమాట బటర్ అనేది. సో అలా కొంచెం రెండు సైడ్స్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా కొంచెం పిండి అనేది కొంచెం పల్చగా వేసుకోవాలండి. సో ఇలా పల్చగా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్ మిక్స్, సో అది వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం పిండితో కవర్ చేసుకోవాలండి. సో ఇలా అనమాట, ఇలా చూస్తున్నారు కదా వీడియోలో. సో ఇలా కవర్ చేసుకొని మనము లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఇంకొక వైపుకి ఇలా 2 సైడ్స్ మనం కాల్చుకోవాలన్నమాట. సో ఎక్కువసేపు పెడితే మనకు మాడిపోతుంది అనమాట.
సో ఇలా కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సో చూసారా, మన బ్రెడ్ లేకుండా శాండ్విచ్ రెడీ అయిపోయిందనమాట. సో మనకు బయట చిక్కే బ్రెడ్ శాండ్విచ్ కన్నా ఇలా చేసుకుంటే చాలా హెల్దీ అండ్ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.